హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఫేవరెట్ కర్రీ ఎగ్ టమాటా వండుకుందాము. ముందు కావాల్సినవి ఒక నాలుగైదు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డ ముక్కలు కట్ చేసుకొని దగ్గర పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వాటిలోకి పోపు గింజలుగా ఏంటి అవి,
పోపు గింజలు, జీలకర్ర, మెంతులు.
జీలకర్ర, మెంతులు, నాలుగైదు పప్పు గింజలు వేసుకున్నారు. అలా ఆడే కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నారు. ఇందులోకి నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తుంది మా అమ్మ. అల్లం వెల్లుల్లి పేస్టు ముందు వేసుకున్న పోపుకు తాలింపుకు అద్దేలాగా మొత్తం రుద్దుతుంది, స్మాష్ చేస్తుంది. వెంటనే పసుపు అందుకొని పసుపు సరిపడేసింది. సో పోపు తాలింపుకు పసుపు ఉన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతారు. ఇవి కాస్త మగ్గగానే
సారీ వేగగానే.
టమాటా కర్రీ కాబట్టి ఇది టమాటా వేస్తుంది. రెండు నిమిషాలకి మా అమ్మ మూత తీసి ఉప్పు జల్లింది, కొంచెం కారం వేసింది కర్రీలోకి. ఇక మూత పెట్టుకుంటుందేమో. టమాటాలు బాగా మగ్గాక
సారీ వేగగానే.
ఒక రెండు గుడ్లను స్మాష్ చేసి అందులో వేశారు. సో తర్వాత మూత పెట్టుకుంటే గార్నిషింగ్కి వేస్తుంది కొత్తిమీర, పుదీనా అది కట్ట కట్టేసింది. అదిగో మన tomato egg masala curry. So అడుగంటుకోకుండా కొంచెం తిప్పుకోవాలి. ఎగ్ కానీ టమాటో గ్రేవీ కానీ మరీ ఆవిరైపోకుండా డ్రై అయిపోకుండా కొంచెం తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా మన ఎగ్ మసాలా టమాటా కర్రీ. ఇది నా one of the favourite curry. మూత పెట్టేసుకుందాం. మంచిది. మన కర్రీ రెడీ అయిందండి. ఓ గరం మసాలా వేసుకోవచ్చు అంట, కానీ మా మమ్మీ చాలా చెప్పింది. ఇదే అండి ఎగ్ టమాటా మసాలా కర్రీ.
చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.